శ్రీశైలం ప్రాజెక్టు నుండి పెరిగిన వరద ప్రవాహంతో నాగార్జునసాగర్ ప్రాజెక్టు నిండు కుండలా ఉంది. ప్రాజెక్టు అధికారులు రెండు క్రెస్ట్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ఇన్ఫ్లో అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు క్యూసెక్కులుగా ఉండగా అవుట్ఫ్లో అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు క్యూసెక్కులు ఉంది. ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు. ప్రస్తుత సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు.